Welcome to S A S T V. నేను మీ ఆబిద్ హుసేన్.
ఎనలేని అనుబంధం N L hospitals, opposite water tank, Magunta layout, near Annamayya circle, Nellore.
Nellore లో ఆర్టీసీ దగ్గర సర్వోదయ కాలేజీ గ్రౌండ్ ఏదైతే ఉందో గ్రౌండ్లో ఆటో కార్మికులందరినీ కూడా ఒక అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ట్రాఫిక్ని క్రమబద్ధీకరించేటువంటి ప్రయత్నంలో భాగంగా ట్రాఫిక్ సిఐ గారు ఈ కార్యక్రమాన్ని వెంకటరెడ్డి గారు చేపట్టడం జరిగింది. మరి మనతో పాటు వెంకటరెడ్డి ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్, ట్రాఫిక్ సంబంధించి మీరైతే అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు, ఓకే. కానీ కొంతమంది ఆటో కార్మికులకి మీ మీకు చెప్పాల్సినటువంటి విన్నవించాల్సినటువంటి సమస్యలు కూడా కొన్ని ఉన్నాయి. సో వాళ్ళు మా దృష్టికి తీసుకొచ్చారు, వాటిని కూడా మీ దృష్టికి తీసుకొస్తా. ప్రధానంగా ఈ అవగాహన కార్యక్రమం నిర్వహించడానికి కారణం ఏంటి?
దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే రోడ్డు యాక్సిడెంట్స్ అనేది పెరిగిపోవడం ఒక రీజన్ అయితే, రెండోది ప్రధానంగా మన nellore నగరంలో, అంటే ఈరోజు ఈ సదస్సుని యొక్క ప్రధాన కారణం nellore నగరంలో ట్రాఫిక్ ఈ పెరిగిపోవడం వలన, దాని సమస్య వలన నార్మల్ పీపుల్ ఎవరైతే ఉంటారో, అంటే మామూలుగా ప్రయాణించే వాహనదారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇబ్బంది పడకూడదు, వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఆ పడకూడదు అనే ఉద్దేశంతో మనము వివిధ రకాలైనటువంటి వాహన డ్రైవర్లతోటి ఈ అవగాహన సదస్సులు ఏర్పాటు చేయదలిచాము. దానిలో భాగంగానే ఈరోజు ఇక్కడ ఈ ఆటో డ్రైవర్లందరితోటి మనం ఈ అవగాహన సదస్సు అనేది ఏర్పాటు చేయడం జరిగింది.
రైట్ సార్, అయితే ఆటో కార్మికుల సమస్య కూడా చెప్తాను. మరి మాతో పాటు ఇప్పుడు nellore లో ప్రధానంగా మురళీకృష్ణ దగ్గర నుంచి సిఎంఆర్ కావచ్చు, ఆ తర్వాత shopping malls, Lucky shopping malls కావచ్చు, వీటన్నిటి దగ్గర కూడా ఆటోలతో పాటు కార్లు కూడా ఆగుతున్నాయి. ఆటోలకి ఒక న్యాయము, కారుకు ఒక న్యాయం ఉంది. అదేవిధంగా ప్రధానంగా వాళ్ళకి పార్కింగ్ లేకుండా వాళ్ళు రోడ్ల మీద పార్కింగ్ చేసినా కూడా ఎవరు ఏం అనట్లేదు. ఇటు నగరపాలక సంస్థ అధికారులు కానీ వాళ్ళకి నోటీసులు ఇవ్వడం కానీ లాంటివి చేయడం లేదు. వాళ్ళ వరకు ఒక న్యాయమా, మాకు ఒక న్యాయమా, ఎందుకు ఈ వివక్ష అనేది ఆటో కార్మికులందరూ ఇప్పుడు మమ్మల్ని అడగడం జరిగింది. ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళండి అంటున్నారు వాళ్ళు. మీరేమంటారు దీనికి?
యాక్చువల్గా వాళ్ళు అంటే వాళ్ళు అలా ఫీల్ అవుతున్నట్లున్నారు, కానీ దాంట్లో అసలు గమనించాల్సిన విషయం ఏమిటంటే, ఇప్పుడు మీరు సివిలియన్, లేకపోతే ఇప్పుడు ఆ రోడ్డు మీద ఎవరైతే సివిలియన్స్ పోతూ ఉంటారో అతను ఈరోజు అతని పని కోసం వస్తాడు, అతను వెళ్ళిపోతాడు. మళ్ళీ ఇంకొక రోజు ఎప్పుడో పనున్న రోజే వస్తారు. లేదు కొంతమంది నార్మల్గా ఎవరైనా ఉద్యోగ ధర్మం మీద వచ్చే వాళ్ళైతే రోజు ఒక టైంలో వెళ్తారు, మళ్ళీ ఒక టైం అయిన తర్వాతే వెళ్తారు. ఇది వాళ్ళ దగ్గర జరుగుతూ ఉంటుంది. అయితే ఇందులో మనము వాళ్ళు ఎవరైనా వాహనాలు రోడ్డు మీద అడ్డదిడ్డంగా పెట్టినప్పుడు కూడా అది వాళ్ళ వ్యక్తిగతంగా వాళ్ళకి సంబంధించిన వాహనం కాబట్టి వాళ్ళకి ప్రత్యేకంగా కౌన్సిలింగ్ అనేది ఇవ్వలేకపోవచ్చు. సో కానీ అది ఎవరైతే దాన్ని వైలేట్ చేసి రోడ్డు మీద పెట్టుంటారో వాళ్ళకి మనం పెనాల్టీ వేయడం జరుగుతుంది. వాళ్ళకి మనం పెనాల్టీ వేయడం జరుగుతుంది, అది వాళ్ళకి మెసేజ్ వెళ్ళడం జరుగుతుంది, దాన్ని మళ్ళీ మనం కట్టించడం కూడా జరుగుతుంది. అయితే మనం ఈ ఆటో సోదరులకి ఎందుకు ఇక్కడ మీటింగ్ పెడుతున్నామంటే వీళ్ళ యొక్క లైవ్లీహుడ్డే ఆటో నడుపుకుంటూ ప్యాసింజర్స్ని ఇది చేస్తూ దాని మీద వచ్చే ఇదితోటి గడుపుతారు. సో వీళ్ళు ఒక టైంలో రావడం, ఒక టైంలో పోవడం, లేకపోతే ఒక్కరోజు రావడం, ఆ ఒక్కరోజు పలానా షాప్లోకి వచ్చి షాపింగ్ చేసుకొని వెళ్ళిపోవడం, లేకపోతే భోజన హోటల్కి వెళ్తే అది కాదు. వీళ్ళు మార్నింగ్ ఏడు గంటల నుంచో ఆరు గంటల నుంచో రోడ్డు మీదకి వస్తే మళ్ళా రాత్రి తొమ్మిదికో పదికో వాళ్ళ ఇంటికి పోయేది. అంటే రోజులో ఒక పది పన్నెండు పద్నాలుగు గంటల సేపు వాళ్ళు బ్రతుకు తెరువు దాని మీద ఆధారపడినప్పుడు దాని మీదే వాళ్ళు రోడ్డు మీద తిరుగుతారు. అందువలన మనము మెజారిటీ వెహికల్స్ అనేవి కూడా థౌజండ్స్ ఆఫ్ వెహికల్స్ రోజు రోడ్ల మీద తిరుగుతున్నప్పుడు నేను చెప్పానని కాదు, ఇందులో వాళ్ళని తప్పు పట్టేది ఏం లేదు ఇందులో, ఎందుకంటే వాళ్ళ వృత్తి అది. ఇప్పుడు మనం ఒకసారి పైనుంచి ఒకసారి గమనించినట్లయితే, ఇలా రోడ్డు మీద ఇలా చూసినట్లయితే, ర్యాండమ్గా మనం ఇలా రోడ్డు మీద ఆగున్న వెహికల్స్ని ఇలా చూస్తే కార్లు ఎన్ని ఆగుంటాయి, బస్సులు ఎన్ని ఆగుంటాయి, ఆటోలు ఎన్ని ఆగుంటాయి అనేది మనం గమనిస్తే నేను వాళ్ళు అడిగిన సమస్యకి నేను చెప్పే సమాధానానికి సొల్యూషన్ ఆ రోడ్డు మీద దొరికిపోద్ది మనకి.
సరే, వాళ్ళ ప్రశ్న వాళ్ళ వైపు నుంచి వాళ్ళ ప్రశ్న
అట్లా కూడా వాళ్ళకి మనం చెప్పేది ఏంటంటే, ఇప్పుడు నేను బైక్ వేసుకొని వెళ్తూ ఉంటాను, నా పని నేను వెళ్ళిపోతుంటాను అంతే, ఇంకా నా పని మీద అంతే, నాకు సైడ్ దొరికితే చాలు నేను వెళ్ళిపోతాను. బట్ ఆటో వ్యక్తి ఏంటి అంటే వాడికి ప్యాసింజర్, అతనికి ప్యాసింజర్ కావాలి, అతను ఎక్కితేనే వాళ్ళు ముందుకు వెళ్ళగలరు, అతను ఎక్కితేనే అతనికి ఆ బండికి ఆయిల్కి దానికి నడిచేదానికి ఇది అవుతుంది. సో దీనివల్ల వీళ్ళు వెయిట్ చేస్తా పోవాల్సి వచ్చింది మనిషి కోసం అనేది. ఆ వెయిట్ చేస్తా పోయేటప్పుడు ఆపేటప్పుడు ఒక పక్కన ఆపండి అనేదే మనం చెప్పడం తప్ప దీంట్లో ఇంకా వేరే ఉద్దేశం ఏం లేదు.
సైడ్.
ఇంకొకటి, వీళ్ళకి మనం చలానా పదే పదే వాళ్ళకి వేసినట్టు వీళ్ళు వేస్తే వీళ్ళు ఇబ్బందుల్లో పడతారు. సో మనం రిపీటెడ్గా వీళ్ళకి అసలు చలానాలు వేయం, అది వాళ్ళకి కూడా తెలుసు. అది తప్పని పరిస్థితుల్లో మరీ అడ్డదిడ్డంగా పెట్టో లేకపోతే ప్రాపర్ రికార్డు లేకపోతేనే తప్ప రోడ్డు మీద కొద్దిగా పెట్టారని చెప్పి వెంటనే వీళ్ళకి వేయంది. కారణం ఏంటయ్యా అంటే మేము చలానా వేస్తే ఇప్పుడున్న చలానాల దృష్టిలో వాళ్ళకి ఇంకా ఆ రోజు ఇదైపోయినట్టే.
అవును, నిన్నో మొన్నో ముఖ్యమంత్రి గారు సమీక్ష నిర్వహించి కూడా ఇదే మాట చెప్పారు, చలానాలు వేయడం కాదు, చలానాలు కాదు, కౌన్సిలింగ్ ఇవ్వండి అని ప్రధానంగా ముందుగా.
సో ఎగ్జాక్ట్లీ అందులో భాగంగానే మనం కూడా కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది తప్ప చలానాలు వేసి వేధించాలనేది అసలు కాదు. అలా వేస్తే వాళ్ళు కూడా తెలుసు వాళ్ళకు కూడా ఎలా ఉంటుంది అనేది. సో మన ఉద్దేశం ఏంటంటే ఆ మార్పు తీసుకురావాలి. నార్మల్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆ ట్రాఫిక్ ఫ్లో అనేది ఫ్రీగా కొంతలో కొంతైనా మనం ఇవ్వగలగాలనే ఉద్దేశంతో ఈ అవగాహన సదస్సులు. అయితే అది వీళ్ళు ఒక్కరికే కాదు, నిన్న మనం ఇప్పుడు బైకర్స్ ఉన్నారు, వాళ్ళకి మనం ఈ ట్రాఫిక్ మీద కన్నా హెల్మెట్స్ వీటి మీద నిన్న అవగాహన కండక్ట్ చేస్తాం. ఇప్పుడు ఆ బైక్ కూడా వచ్చి నడు రోడ్లో పెట్టుకొని ఉండడు వాడు, వాడు ఎవరి కోసం ఆగడు కదా. సో వాడికి ఇది కన్నా వాడికి హెల్మెట్ ఉండాలి, నీకు వెనక్కి కూర్చున్న వాడికి కూడా హెల్మెట్ ఉండాలి, నువ్వు అధిక వేగంతో పోకూడదు ఓవర్ స్పీడ్ తోటి, ఈ నియమాలు వాళ్ళకి ఇవ్వడం జరిగింది.
సార్, ప్రధానంగా ఈ ఎయిటీన్ ట్వంటీ వన్ మధ్యలో ఉండేటువంటి ఏజ్ గ్రూప్ ఎవరైతే ఉన్నారో వీళ్ళే నంబర్ లేని బై బైక్స్ కానీ, సైలెన్సర్స్, అధిక సౌండ్స్ వచ్చేటువంటి సైలెన్సర్స్ కానీ ఇటువంటి పెట్టుకొని తిరుగుతూ ఉన్నారు, రోడ్ల మీద ఫీట్లు చేస్తున్నారు. ఇప్పుడు ఆటో కార్మికులు చెప్పింది కూడా అదే. సో ఇటువంటి వాళ్ళకి మీరు కాలేజెస్కి వెళ్ళి కౌన్సిలింగ్ చేయడం లాంటివి ఏమన్నా ప్లాన్ చేస్తున్నారా జిల్లా ఎస్పీ గారి ఆధ్వర్యంలో?
ఎస్, తప్పకుండా. అందరూ ఇప్పుడు అదే రకరకాల కార్యక్రమాలు చేస్తున్నాం. అది కూడా జరుగుతుంది. మీకు తెలుసు, గతంలో మనం రాజరాజ అమ్మవారి గుడి దగ్గర సైలెన్స్ పెట్టున్నాం, దగ్గర దగ్గర ఒక వంద రిమూవ్ చేస్తున్నాం. ఆ తర్వాత కొంచెం తగ్గింది. ఇప్పుడు కూడా అది పూర్తిగా ఇదైపోయిందని నేను చెప్పను, అక్కడక్కడ జరుగుతూ ఉండొచ్చు. వాటన్నిటిని కూడా మళ్ళీ ఇది చేసుకొని మళ్ళీ కొద్ది రోజుల్లో, ఇప్పుడు యాక్చువల్గా ఈరోజు ఇది పెట్టాము. యాక్చువల్గా ఈ టౌన్ బస్సులు వాళ్ళతోటి, అదేవిధంగా మనకి ముఖ్యంగా స్కూల్ బస్సులు, కాలేజీ బస్సులు ఉన్నాయి, వాళ్ళతో కూడా వన్ డే, తర్వాత టౌన్ బస్సులతో కూడా ఒక రోజు. ఇప్పుడు మీరు చెప్పే కార్యక్రమం మీద కూడా కాలేజీల్లో, స్కూల్లో కూడా విస్తృత అవగాహన కార్యక్రమాలు పెట్టాలని చెప్పి మా ఎస్పీ మేడం గారు ఆదేశాల మేరకు నిర్ణయం తీసుకున్నాము. Day by day, one by one, one by one ఇది అన్ని వర్గాల ఈ వాహనదారులు ఎవరైతే ఉంటారో, వాహన చోదకులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరితో కూడా వాళ్ళ వాహనానికి తగినట్టుగా మనం ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడమే మన ఉద్దేశం. అందరికీ అందుకే అందరినీ కలిపి ఒకే గాడిని కట్టినట్టు ఒక దిక్కడే పెట్టకుండా బైకర్స్కి ఒక రకమైనటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి. అదేవిధంగా స్కూల్ బస్సులు, కాలేజీ బస్సులు తోలే వాళ్ళకి వేరే రకమైనటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి. At the same time auto వాళ్ళకి ఒక రకమైన ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి. సో ఎవరికి వాళ్ళకి ప్రత్యేకంగా ఆ అవగాహన పెట్టాలనేది మా ఉద్దేశం.
రైట్, ఎస్పీ గారు టోల్ ప్లాజా దగ్గర ఫేస్ వాష్ అండ్ గో అని ఒక కొత్త కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరిగింది. దీని మీద మీరేమంటారు?
అవును సార్, అది మనం డైలీ కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. నా హైవే మీద టోల్ ప్లాజాలు అయితేనేమి, అదేవిధంగా హైవే మీద ప్రధాన లైటింగ్ ఉన్న జంక్షన్ ఏరియాస్ ఏవైతేనేమి వాటిల్లో అందరూ కూడా డైలీ ర్యాండమ్గా కనీసం ఒక ఐదారు ప్లేసుల్లో జిల్లా వ్యాప్తంగా అవి మా మేడం గారి ఆదేశాల మేరకు, ఎస్పీ మేడం గారి ఆదేశాల జరుగుతూ ఉన్నాయి. దాంట్లో ప్రధాన ఉద్దేశం కొంతమంది ఈ నిద్ర వస్తుంటారు, అందరికి కాకపోయినా ఆ నిద్ర వచ్చే టైంలో కూడా త్వరగా వెళ్ళిపోవాలనో ఏం కాదులే అని చెప్పి తోలే వాళ్ళు ఉంటారు. ఆ టైంలో మనం ఒకరు ఆపి వాళ్ళకి ఒక అలర్ట్ చేసి వాళ్ళకి దింపి వాళ్ళకి ఒకసారి మొహం కడిగిచ్చి ఒక ఐదు నిమిషాలు మాట్లాడి వాళ్ళతో మనం పంపించినట్లయితే ఆ నిద్ర మత్తు ఏదైతే ఉంటుందో అది పోతుంది. ఒకటి అతను నమ్ముకుని ఆ బస్సులో ఉన్న లేకపోతే ఇంకో ఆ వెహికల్లో ఉన్న ప్యాసింజర్స్ అందరినీ వాళ్ళ యొక్క సేఫ్టీ ప్రధాన ఉద్దేశంతో ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకు ఈ విధంగా కార్యక్రమాలు జరుగుతాయని అవి కంటిన్యూగా కూడా ఇక జరుగుతాయి.
సార్ చివరిగా, ఎందుకంటే మీ టైం కూడా ఎక్కువ తీసుకోను, మీ వాల్యుబుల్ టైం ఉంటుంది కాబట్టి, చివరిగా ఈ రోడ్డు మార్జిన్ వ్యాపారులు ఎవరైతే ఉన్నారో, గతంలో వీధుల్లోకి వచ్చి అమ్ముకునేది సార్ వీళ్ళంతా. సో ఈ వీధులు వదిలేసి ఇప్పుడు ఏం చేశారంటే రోడ్డు మీద ఒక్కొక్క సెంటర్లో కంటిన్యూ వీళ్ళ బండ్లు సగం ఉంటాయి. సో ఈ బండ్లు సగం పెట్టుకొని వీళ్ళేదో have GP జీవనోపాధి చేసుకుంటున్నారు, కానీ దానివల్ల మిగతా వాళ్ళు నష్టపోతున్నారు. మినీ బైపాస్ రోడ్డు ఆదివారం వస్తే ఏంటంటే ఫుల్గా ట్రాఫిక్ మొత్తం జామ్ అయిపోతుంది వీళ్ళ వల్లే. ఇటు మద్రాస్ బస్ స్టాండ్ కూడలి కావచ్చు, ఇవన్నీ కూడా రోడ్ మార్జిన్ గతంలో లాగా లేకుండా, గతంలో వీధులు వెళ్ళి అమ్ముకునేది, ఇప్పుడు వీధులకు పోవట్లే, ఎందుకంటే రోడ్డు మీద ఎక్కువ వస్తుంది, రోడ్డు మీద పోయేవాడని. కానీ దానివల్ల మనకు ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. దీన్ని ఆటో కార్మికులు చాలామంది ప్రశ్నించడం జరిగింది. సో ఇది ఒక ప్రధాన సమస్య సార్ ట్రాఫిక్ nellore లో.
రోడ్డు ఉండేది వాళ్ళ కోసం కాదు కదా, ప్రయాణికుల కోసం కదా. దీని మీద మీరేమంటారు?
కొన్ని దిక్కుల అట్లా స్ట్రీట్ వెండర్స్ ఉన్నారు. వాళ్ళని మేము డే బై డే యాక్చువల్లీ ఇప్పుడు కూడా మనకి గాంధీ బొమ్మ దగ్గర నుంచి విఆర్సీ వరకు క్రేన్ ఎవరైతే హోర్డింగ్స్ పెట్టున్నారో వాళ్ళందరిది మూవ్ చే రిమూవ్ చేపిస్తూ ఉన్నాం. మున్సిపాలిటీ వాళ్ళతో మనం వాళ్ళతో కూడా మాట్లాడుకొని కోఆర్డినేషన్ చేసుకొని ఈ మధ్య మాకు కూడా మీటింగ్స్ జరిగినాయి. వాళ్ళు మేము కలిసి సంయుక్తంగా డ్రైవ్స్ నిర్వహించి ఏ ప్రాంతాల్లో అయితే ఈ రోడ్డు మార్జిన్ దాటి రోడ్డు మీదకి వచ్చి ఈ అమ్ముకునే వాళ్ళు ఉన్నారు, అయితే వాస్తవంగా ఎవరైనా కూడా అమ్మకూడదు అది, దానివల్ల ప్రమాదాలు అయితేనేమి ట్రాఫిక్ ఇబ్బంది.
రోడ్డు ఉన్నది
అయితే ఈ అమ్మే వాళ్ళల్లో ఎక్కువ మంది ఓల్డ్ పీపుల్, లేడీసు, పల్లెటూళ్ళ నుంచి వచ్చిన వాళ్ళు వీళ్ళు ఉంటున్నారు. అది గమనించుకొని వాళ్ళతోటి ప్రాపర్గా వాళ్ళకి అర్థమయ్యే విధంగా మున్సిపాలిటీ అధికారులు మేము
అంటే గతంలో ఉన్నా కూడా సార్ మార్నింగ్ పది దాకా ఉండి తొమ్మిది దాకా ఉండి ట్రాఫిక్ రద్దీ పెరిగే టైంకి వెళ్ళిపోయేది ఊరు ఊర్ల నుంచి వచ్చినా కూడా. ఇప్పుడు ఏంటంటే ఇది వృత్తిగా మారిపోయింది, అక్కడే చేసేసుకుంటూ ఉన్నారు. మార్కెట్ లోపల యాభై రూపాయలు ఇవ్వచ్చు ఇవ్వాలి, అందుకని బయట చేస్తున్నారు. బండ్లు పైపించు మెయిన్ ఏంటంటే బండ్లు సార్. ఈ బండ్లు వీధుల్లోకి వెళ్ళేది గతంలో, ఇప్పుడు వీధుల్లో ఎవడు పోవడంలే, వీధుల్లో ఇండ్ల దగ్గరకు వచ్చి ఎవడమ్మట్లా, రోడ్డు మీదే అమ్మేస్తూ ఉన్నారు.
వీలైనంత వరకు దాంతో మన మున్సిపల్ కమిషనర్ సార్ కూడా చెప్పున్నారు, తొందరలో వాళ్ళ టీమ్స్ మేము కలిసి ఒక డ్రైవ్ లాగా నిర్వహించి వాళ్ళకి ఏదైనా ప్రాపర్ ప్లేస్ అకామిడేట్ చేస్తామని చెప్పి చెప్పున్నారు. మొన్న ఒక మీటింగ్ కూడా జరిగింది మన జాయింట్ కలెక్టర్ సార్ దగ్గర. అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ వాళ్ళతోటి మమ్మల్ని అందరిని పిలిపించారు. సో వాళ్ళకి వీలైనంత త్వరగా వాళ్ళకి ఎక్కడైతే ఆ ఫ్రూట్స్ అమ్ముకునే వాళ్ళందరికీ ప్లేస్ ఐడెంటిఫై చేస్తున్నారో వాళ్ళందరినీ అక్కడికి తరలించడం జరిగిద్ది. ఆ తరలించిన తరువాత కూడా ఎవరైనా ఇట్లా ఉంటే వాళ్ళ మీద తగినటువంటి చర్యలు తీసుకుని.
Thank you sir. ప్రధానంగా మీ సమయం విలువైన సమయాన్ని తీసుకున్నాం, ఎందుకంటే మీరు చేసే కౌన్సిలింగ్ వల్ల వంద మందికి తెలిస్తే మా వీడియోల ద్వారా ఒక రెండు వేలు మూడు వేల మందికి తెలిసేటువంటి అవకాశం ఉంది కాబట్టి సో ప్రతి ఒక్కరు కూడా చెప్పండి,
ఇది ఇది ప్రధానంగా ఇందులో ఏం లేదండి, అందరికీ మనం తెలియజేసేది ఒకటే. మా ఆఫీసర్లు చెప్పే దాని ప్రకారం మేము ఈ అవగాహన సదస్సులు కారణం ఏంటంటే రోడ్డు ప్రమాదాలని వీలైనంతగా నివారించాలి. ప్రధాన కారణం రోడ్డు ప్రమాదాలని వీలైనంతగా నివారించాలి. ఒకప్పుడు ఒక మైనర్ డ్రైవింగ్ వద్దన్నా, అదేవిధంగా ఓవర్ స్పీడ్ వద్దన్నా, హెల్మెట్ లేకుండా డ్రైవ్ చేయొద్దన్నా, లైసెన్స్ లేకుండా డ్రైవ్ చేయొద్దన్నా, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయొద్దన్నా, ట్రిపుల్ రైడింగ్ చేయొద్దన్నా, సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయొద్దన్నా, ఏది చెయ్యొద్దు అని అంటున్నాము అంటే దాని వెనకాల ఉండే ఒకే ఒక కోణం, ఒకే ఒక కారణం ప్రమాదం. ఆ ప్రమాదాలను తగ్గించాలి అనే ఉద్దేశంతో మనం ఈ అవగాహన సదస్సులైనా, అవేర్నెస్ అయినా, చలనాలు వేయడమైనా, ఇంకొకటైనా ఇంకొకటైనా ఇంకొకటైనా. సో ప్రజలందరూ గమనించాల్సింది ఏంటంటే అసలు మనం ఏం చెప్తున్నాము అనే దానిలో బేసిక్ పాయింట్ ఏదైతే ఉందో దాన్ని గమనించి ఎందుకు చెప్తున్నారు అనేది గమనించి తీసుకున్నట్లయితే అది వాళ్ళకు కూడా మంచిది. అదేవిధంగా మీరు కూడా అది గమనించి ఆ పాయింట్ని ప్రజల్లోకి తీసుకెళ్తే అది వాళ్ళకు ఉపయోగపడిద్దని మనం చెప్తున్నాం.
ప్రజలకు పంపిస్తే
అది ప్రయార్ ప్రయారి ప్రైమరీ రీజన్.
ఫస్ట్
అది సెకండరీ ఏంటంటే ఇది మన టౌన్కి సంబంధించింది ఏంటంటే ట్రాఫిక్ని, దీన్ని కూడా ఏ సెక్టార్స్ అయితే దానికి కారణమైతే ఉన్నాయో వాళ్ళకి వీలైనంతగా మనం చెప్పి, సాధారణ పౌరులు ఎవరైతే ఉంటారో రోడ్డు మీద ప్రయాణించే వాళ్ళు, వాళ్ళకి వీలైనంతగా ట్రాఫిక్ సమస్య లేకుండా తగ్గించాలి అనేది మన ఉద్దేశం తప్ప వేరే మరొకటి అయితే కాదు.
సో ప్రధానంగా ట్రాఫిక్ సమస్య ఏదైతే ఉందో ట్రాఫిక్ సమస్య, అలాగే ప్రజల ప్రయోజనాల కోసం ప్రజలకు అవేర్నెస్ తీసుకురావడం కోసమే ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. సో ఈ దిశగా అడుగులు వేస్తే, నిబంధనలు పాటిస్తూ అడుగులు వేస్తే ఎలాంటి ప్రమాదాలు జరగవు అంటున్నారు సిఐ వెంకటరెడ్డి గారు. కెమెరామెన్ మహేష్తో హుసేన్, సాస్ టీవీ, nellore.